తెలియంగవలెనన్న తెలియజెప్పితిని తెలివి మాలిన వారి తెలియజెప్పగను తెలియదు వారెంత ధీమంతులైనా.
తెలుసుకో సూక్ష్మమిది అని తెలియకనున్న తెలుసుట సాధ్యము దీని తెలుసుకో దీని లెస్స తెలియజెప్పి గద తెలివిలో పాలి శంఖ తెగదీసి తెగువ చేసి తెలుసుకో సూక్ష్మమిది అని తెలియకనున్న తెలుసుట సాధ్యము దీని.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవాన రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ పదార్థ దరువులను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. మతాల లక్షణంలో ఈ ముద్రాభ్యాసములు, ఈ త్రిలక్ష్యములు ఇవన్నీ నిన్ను తరింపచేసేటువంటివి కాదు, జనన మరణ భ్రాంతిరహితం వాటి వల్ల కాదు అని తెలియజేసి బోధ పఠన లక్షణాన్ని ఈ ఎనభై తొమ్మిదవ ద్విపదార్థం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు బాలరాం పండితుల వారు. నాయనా శిష్య, నీకు ఒక విషయాన్ని చెప్తాను నాయన. తెలియంగవలెనన్న తెలియజెప్పి తిని, ఇది తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తితో నా దరి చేరినందుకు ఈ పరిపూర్ణ బోధను నీకు తెలియచెప్పాను నాయన. అయితే తెలివి మాలిన వారి తెలియజెప్పగను, తెలియదు వారెంత ధీమంతులైనా. తెలివి మాలిన వారు అంటే బుద్ధిహీనులు. ఎంత తెలియచేస్తున్నప్పటికీ కూడా తెలుసుకోవాలనే ఆసక్తి లేనటువంటి వారు. ఇక అజ్ఞాన రూపమైనటువంటి భ్రాంతులలో మమేకమైనటువంటి వారు. వారు ఉన్నదానిని ఉన్నట్లుగా తెలుసుకునేంత తెలివి వారిలో లేదు. అయినా గురువు తెలియచెప్పేందుకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఎంత ధీమంతుడైనటువంటి గురుదేవులైనప్పటికీ కూడా అలా తెలివి మాలిన వారికి, జ్ఞాన జ్ఞాన సంబంధమైనటువంటి మార్గములలో చరించేటువంటి వారికి మత మౌఢ్యములను యథార్థమని భ్రమసిన వారికి తెలియచెప్పేందుకు వారు ఎంత ధీతులైనా కానీ కుదరదు నాయన. కుశాగ్రబుద్ధి ఉండబడేటువంటి మేధానిధి అయినటువంటి శిష్యునకు ఇది రెప్పపాటులో అవగతమవుతుంది. లేకపోతే ఎంతకాలం చెప్పినా కానీ, ఏ న్యాయం చొప్పున చెప్పినా కానీ వారికి అందదు. కారణం, వారు ఆ బట్టతెరని తొలగించుకునే విధానం, ఆ నేర్పు వారిలో లేదు. అలాంటి అమిత ఆసక్తి లేదు. వారికి ఎంత చెప్పినా వృధా ప్రయత్నం నాయన. అందుకే శిష్య, తెలియంగా వలెనన్న తెలియజెప్పి తిని, నువ్వు తెలుసుకోవాలన్నావు కాబట్టి తెలియజెప్తున్నాను. తెలివి మాలిన వారి తెలియజెప్పగను, తెలియదు వారెంత ధీమంతులైన తెలుసుకో సూక్ష్మమిదియాని, తెలియకనున్నా తెలుసా తెలుసుట సాధ్యము దీని. ఇది చాలా సూక్ష్మమైనటువంటి బోధ నాయన. ఇది అనితర సాధ్యమైన నిరుపమానమైనటువంటి బోధ. చాలా సూక్ష్మగ్రాహిగా గురు సంజ్ఞను అందుకోగలగాలి శిష్యుడు. కాస్త తత్తరపాటు ఉన్నా గురి కుదరదు నాయన. చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది ఇది. అయితే తెలియకపోతే మాత్రం తెలియటం అసాధ్యం. అయితే తెలుసుట సాధ్యం కూడా. ఎప్పుడు? గురు కరుణ కలిగినప్పుడు. తెలియనంత వరకు ఇది తెలిసికోవటం అసాధ్యమై ఉన్నది శిష్య. అందుకే చెప్తున్నాను నాయన, తెలుసుకో సూక్ష్మమిదియాన్ని, తెలియకనున్నా తెలుసుట సాధ్యము దీని, తెలుసుకో దీని లెస్స తెలియా చెప్పితి గదా, తెలివిలో పాలి శంక తెగదీసి తెగువ చేసి తెలుసుకో సూక్ష్మమిది అని. శిష్య, చెప్పాను కదా, ఎంత ధీమంతులైనప్పటికీ తెలివి మా తెలివి మీరిన వారికి, తెలివి మాలిన వారికి సాక్షాత్తు దేవగురువైన బృహస్పతి వచ్చి చెప్పినా కానీ వారికి తీరదు నాయన, వారికి అందదు ఇది. కాబట్టి నీవు చేయవలసినది ఒకటి ఉన్నది, దీన్ని తెలుసుకో. దీని లెస్స తెలియజెప్పింది కదా. ఎలా తెలియజెప్పాను నీకు? ఏమాత్రము సంశయము లేకుండా మద్గురుదేవుల ద్వారా నేను అంది పొందినది ఏదైతే ఉన్నదో దానిని నీకోసం చెప్తున్నాను నాయన.
ఇక తెలివి లోపలి శంక, ఈ సంశయము ఏదైతే ఉన్నదో, ఈ సందేహం, లేకపోతే నీ భయం, నీ విచారం ఏదైతే ఉన్నదో దాన్ని తెగ తీయాలి. ఎలా తెగ తీయాలి దాన్ని? తెగువతో, సాహసంతో. ఇప్పటి వరకు నిన్ను భ్రాంతి చెందించిన దానిని నీవే నీ గురుదయతో దానిని సాహసం చేసి నరికేయాలి శిష్య. తెగదీసి నరికి వెయ్యాలి దాన్ని. ఇక మరలా ఇగుర్లు తొడగకుండా ఉండేటట్లుగా, చిగురించకుండా మరి పాదుతో సహా నరికి వేసేయాలి శిష్య. మరలా రాకూడదు నాయన. అలా ఉండాలి బోధపఠన లక్షణం. అంతేగాని గురువు ఎంత ధీయుతశాలి అయినప్పటికీ కూడా తెలివి మాలినటువంటి వారికి ఎంత చెప్పినా వృధా నాయన. విన్నట్టే ఉంటారు, వింటూ ఉన్నట్లుగా నటిస్తారే కానీ వాస్తవానికి వినరు శిష్య. వాళ్ళు విననప్పుడు కనటం అసాధ్యం కదా శిష్య. ముందు బోధ పఠనం తెలిసి ఉండాలి కదా. తెలిసినప్పుడే కదా దీనిలో ఉన్న మర్మము తెలుస్తుంది. లేనట్లయితే గురువుకి కంఠశోష, శిష్యునికి ఇక వారి కాలం వృధా చేసుకోవటం తప్ప మరేమీ కాదు నాయన. కాబట్టి ముందు బోధ పఠన లక్షణాన్ని తెలుసుకోమని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాయి ఈ పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.